హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మన వెదర్ న్యూస్లో మీరు డైలీ విజిట్ చేస్తున్నారు కదా. సో ఇక్కడ మనం చూసుకుంటే ప్రజెంట్ ఏదైతే ఈ సంవత్సరానికి నైరుతి రుతుపవనాలు అనేవి ఈ నెల 10వ తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో విస్తరించే అవకాశం అయితే ఉంది అనే విషయాన్ని మనం గమనించవచ్చు. సో మ్యాక్సిమం మనకి రేపు ఎల్లుండు 4th నుంచి మనకైతే విస్తారంగా వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. సో 4th నుంచి అంటే ఎల్లుండి నుంచి మనకి 6th, 7, 8 వరకు మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనం అయితే చెప్పొచ్చు. ఫర్దర్గా మనకి 9, 10, 11, 12, 13, 14, 15, 16 తేదీల వరకు మనకి ఎంటైర్ కోస్తాంధ్ర అంతా కూడా మనకైతే మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనం చూసుకోవచ్చు. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి 11, 12, 13, 14, 15, 16 తేదీ వరకు మనకైతే మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల పడే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఎక్కువగా రెయిన్స్ అనేవి ఇంకా ఉండబోతున్నాయి. ఇంకా ఎంటైర్ జూన్లో మనకైతే రెయిన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూడొచ్చు. ఎందుకు అంటే మళ్ళీ లో ప్రెషర్ సర్క్యులేషన్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి చూడొచ్చు. మనకి మ్యాక్సిమం లో ప్రెషర్ సర్క్యులేషన్ అనేది ఎల్లుండి అయితే మనకైతే బే ఆఫ్ బెంగాల్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో దీని ప్రభావంతో మనకైతే మళ్ళీ ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అయితే ఈ జూన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేద్దాం. మ్యాక్సిమం మనకైతే ఎంటైర్ రాయలసీమ, అదేవిధంగా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకైతే ఎక్కువ వర్షాలు అనేవి ఉన్నాయనే విషయాన్ని గమనించవచ్చు. సో 8, 9, 10, 11 తేదీల్లో మనకైతే రాయలసీమ జిల్లాల్లోనూ అదేవిధంగా దక్షిణ కోస్తాలో కూడా మనకి మోస్తారు వర్షాలు ఉన్నాయి. అదేవిధంగా ఉత్తరాంధ్రకు వచ్చేసరికి మనకి 10 నుంచి 16వ తారీఖు వరకు మనకైతే మోస్తారు వర్షాలు ఉంటాయి. ఈ లోపల మనకి 4th నుంచి 11th వరకు మనకైతే అంటే 4th నుంచి 10th వరకు మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఉన్నాయనే విషయాన్ని మీరు గమనించవచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. ఇంకా వెదర్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ ఇద్దాం. సో ఏదైతే చిన్న ఆపరేషన్ చేసుకోవడం వల్ల మనమైతే ఈ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాం. ఇక డైలీ మనమైతే మన ఛానల్లో ఒక వీడియోని ఎర్లీ మార్నింగ్ మీ అందరి కోసం డెఫినెట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you to all, thank you for your support, thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, weather news for Andhra.